శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. ఎక్కడెక్కడ ఉన్న వారికైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. గురూజీ గోవిందరాజు 9703930797.
ఈ రాశి జాతకుల జీవితంలో ఈ యొక్క మార్పు అయితే కలగబోతుంది. ఒక వ్యక్తి ఫోన్ చేసి ఏమి చెప్తారంటే మీరు ఏడుస్తారు. పక్కాగా జరిగేది ఇదే. ఆ ఫోన్ కాల్ చేసిన వ్యక్తి ఎవరు, ఏం చెబుతారు, ఆ వార్త ఏమిటి, ఈ రోజున గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రోజున మీరు ఏ పని చేసినా కాస్తంత నెమ్మదిగా సాగబోతుంది. తెలియకుండానే ఒక సమస్యలో మాత్రం చిక్కుకుంటారు. జాగ్రత్తలు తప్పక తీసుకోండి. జాగ్రత్తలతో పాటుగా ఆలోచించి అడుగు వేయండి. తెలిసి తెలియక ఏదో ఒక తప్పు గతంలో చేసి ఉండొచ్చు. ఇతరులతో మాట్లాడేటప్పుడు ఈ విషయం మీద జాగ్రత్త. ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం వల్ల మీకు శత్రువులు అధికంగా తయారవుతారు. మీకు ఒక ఫోన్ కాల్ వల్ల అనుకునే విధంగానే ఇబ్బందులు అయితే రాబోతూ ఉన్నాయి. కోపంలో మీరు ఏదో ఒక విషయంలో మాట జారీ ఉండవచ్చు. దాన్ని పట్టుకుని మీ పైన ఇతర వ్యక్తులు కక్ష సాధించబోతున్నారు. మీకైతే ఖచ్చితంగా నిందలు రాబోతూ ఉన్నాయి. నమ్మినా నమ్మకపోయినా ఇదే వాస్తవము. ఏదైనా విషయం గురించి నిజ నిజాలు తెలుసుకుని మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎక్కువ మటుకైతే మీరు మాట్లాడకుండా సైలెంట్ గా ఉండడమే మేలు. అయితే ఖచ్చితంగా ఈ రోజున ఈ ఫోన్ కాల్ అయితే వస్తుంది. తెలిసి తెలియక తొందరపాటు వల్ల చేసిన తప్పు వల్ల మీరు తిట్లు తినబోతున్నారు. మీకు తెలియకుండానే అది జరిగి తీరుతుంది. కానీ మీపై నిందలు ఖచ్చితంగా వస్తాయి. ఏదైనా మాట్లాడేటప్పుడు మాత్రం తగిన జాగ్రత్త తీసుకోండి. ఒకటికి రెండు సార్లు చుట్టుపక్కల ఉన్నవాళ్లే మీకు శత్రువులు అనే విషయం మీద ధ్యాస ఉంచండి. ఏదో విషయంలో మీరు కోపంలో ఏదో ఒక మాట తూలి ఉండొచ్చు, జార విడిచి ఉండవచ్చు. దాన్ని పట్టుకుని మీ పైన వారు ఖచ్చితంగా కక్ష సాధించే యత్నం చేస్తారు.
మీరు వెక్కి వెక్కి ఏడుస్తారు, నిందల పాలు కాబోతూ ఉన్నారు. ఏదైనా విషయం గురించి నిజం తెలుసుకుని మాట్లాడడం చాలా వివేకము. అయితే ఒక ఫోన్ కాల్ రూపంలో మీకు మాత్రము తిట్లు అయితే కలగబోతూ ఉన్నాయి. దీన్ని ఎవ్వరూ తప్పించలేరు. మీరు చెయ్యని తప్పుకు కూడా అబాసు పాలు కావచ్చు. ఒక్కొక్క దానికి సంబంధం ఉంటుంది. ఈ మాసంలో ఈ రోజున మిశ్రమంగా ఉంటుంది. ఏ పని చేసినా నెమ్మదిగానే ఉంటుంది. తొందరపాటు నిర్ణయం మంచిది కాదు. కుటుంబంలో ప్రేమలు పెరగబోతూ ఉన్నాయి. పాత ఆరోగ్య సమస్యలు తీరిపోయే అవకాశం ఉంది. కుటుంబంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కొంతమేర తగ్గుముఖం పట్టొచ్చు. ఈ యొక్క రాశివారు వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. ఏ పని చేసినా కానీ ఈ యొక్క రోజున నెమ్మదిగానే సాగుతుందని ఒకటికి పలుమార్లు గుర్తుంచుకోండి. కావున ఏ పెట్టుబడి పెట్టొద్దు. ఏ నూతన నిర్ణయం, ఏ నూతన కార్యక్రమం కోసం తీసుకోవద్దు. ఇబ్బందులు అనేవి మీకు చెప్పి రావండి. కావున జాగ్రత్త వహించడం మీ వంతు. మీకు మాత్రం ఈ రోజు ఇలా ఒక ఫోన్ కాల్ వల్ల మాత్రం పక్కాగా తిట్లు వస్తాయి, అబాసు పాలు కాబోతున్నారు. తెలిసి తెలియని నిర్ణయాలు తీసుకోవద్దు. పనుల్లో ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పనులు వాయిదా వేసుకోకండి. నెమ్మదిగా అయినా సరే పూర్తి చేయండి. పనులు మాత్రం వాయిదా వేస్తే మీ మీద ఉన్న ఇంప్రెషన్, గౌరవం కోల్పోతారు. మీ పక్కన ఉన్న వారిని మీరు ఖచ్చితంగా గమనిస్తూ ఉండండి. పనుల్లో అయితే ఇబ్బందులు పక్కాగా వస్తాయి. నిత్యము కూడా శివారాధన చేసుకోవడం, ఏదైనా పని మొదలు పెట్టే ముందు గణపతికి పూజ చేసుకోవడం మంచిది.